నమస్కారం, ఆర్ఆర్ సిక్స్ న్యూస్ కు స్వాగతం. మనుబోలు చంద్రమౌళి నగర్ కాలనీలో జాతీయ నులిపురుగుల దినోత్సవం సందర్భంగా ఎలిమెంటరీ పాఠశాలలోని విద్యార్థులకు, అంగన్వాడీ చిన్నారులకు డీ వార్మింగ్ మాత్రలను అందజేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ వైద్యాధికారిణులు డాక్టర్ గేయ పూజిత, డాక్టర్ మహాసిన్ సుల్తానా మాట్లాడుతూ మండలంలో ఒకటి నుండి పంతొమ్మిది సంవత్సరాల చిన్నారులు ఐదు వేల నాలుగు వందల యాభై రెండు మంది ఉన్నారన్నారు. వీరందరికీ నులి పురుగులు మాత్రలను అందజేస్తామన్నారు. మండలంలోని ప్రభుత్వ పాఠశాలలో ఈ కార్యక్రమం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో health supervisor Venkataramanaiah, P H C N Rajaiah, M L H P Sriramya, Jayalakshmi, Rajeshwari, Supriya, ప్రధానోపాధ్యాయులు రాణి, ఉపాధ్యాయులు వరలక్ష్మి, స్నేహ, అనంతయ్య, అంగన్వాడీ టీచర్ సుగుణమ్మ పాల్గొన్నారు.
వాడు బాగా వాడు బాగా నవ్వుతాడు.
వాటర్ తాగేసి సార్, మీరు కూడా వచ్చేయండి సార్.
మీరు తాగండి. ఆ, కింద పోతా ఉన్నాయి వాటర్.
ఓకే.
అందరికీ నమస్కారము. నేను పిహెచ్సి మనుబోలు వైద్యాధికారిని. నా పేరు సయ్యద్ మొహసిన్ సుల్తానా. ఈరోజు మనకు నేషనల్ డివార్మింగ్ డే అనేది ఫిబ్రవరి సెవెంటీన్త్ జరుగుతుంది. ఇది నేషనల్ డివార్మింగ్ డే అంటే జాతీయ నిలు నులి పురుగుల నిర్మూలన దినోత్సవము. ఇది ఎవ్రీ ఇయర్ ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి టూ టైమ్స్ జరుగుతుంది. ఈ మంత్ సెవెంటీన్త్ అనేది first round, second round mop up round అనేది ట్వంటీ ఫోర్త్ ఫిబ్రవరి జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మనం ముఖ్యంగా ఆల్బెండజోల్ ట్యాబ్లెట్స్ అనేది వన్ టు నైన్టీన్ ఇయర్స్ వరకు వాళ్ళకి ఇస్తాము. వన్ టు టూ ఇయర్స్కి అయితే half tablet, full tablet dose four hundred M G ఉంటుంది. Half tablet two hundred M G అనేది వన్ టు టూ ఇయర్స్ వాళ్ళకి ఇస్తాము. టూ నుంచి నైన్టీన్ ఇయర్స్ వాళ్ళకు four hundred M G complete tablet ఇస్తాము. ఇది లంచ్ చేశాక భోజనం తర్వాత ఇస్తాము. మెయిన్ ఇది ఎందుకు ఇస్తున్నాము, ఈ కార్యక్రమం మనం ప్రభుత్వం ఎందుకు చేపడుతుంది ఎవ్రీ ఇయర్ అనేది అనుకుంటే, మనము ఇది ఇంటెస్టైనల్ వామ్స్, నులి పురుగులు అంటే ఇంటెస్టైనల్ వామ్స్. దీనివల్ల పిల్లలకు అనారోగ్యం రాకుండా, వాళ్ళ చదువులో ఎటువంటి భంగం కలగకుండా, రక్తహీనత మరియు వాళ్ళ మా మానసిక శారీరక ఎదుగుదల తగ్గకుండా, పౌష్టికాహార లోపం లేకుండా ఉండడానికి ఈ డీవార్మింగ్ అనేది ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి జరుగుతుంది. ఈ ట్యాబ్లెట్స్ అనేది ఖాళీ కడుపున వేసుకోకూడదు, అందుకని లంచ్ చేశాక వేయడం జరుగుతుంది. ఈ ఇంటెస్టైనల్ వామ్స్ మన శరీరంలో ఎలాగ వెళ్తాయి అనే దాని గురించి వాళ్ళకు చెప్పి స్కూల్స్లో తర్వాత ఇవ్వడం జరుగుతుంది. అవి మనకి ఇంటెస్టైనల్ వామ్స్ బయట నుంచి మన శరీరంలోకి వెళ్లకుండా ఉండాలి అంటే పరిసరాలు పరిశుభ్రతంగా ఉంచుకోవాలా. తర్వాత హ్యాండ్ వాషింగ్, చేతులు అనేది ఆహారం తినకముందు తిన్న తర్వాత అనేది వాష్ చేసుకోవాలా.
ఓపెన్ టాయిలెట్స్ అంటే బయట మనము మల విసర్జన చేయకుండా ఉండడము, టాయిలెట్స్ వాడాక వెళ్ళాక తర్వాత చేతులు కడుక్కోవడము, బేర్ ఫీట్ కాళ్ళు చెప్పులు లేకుండా నడవడం వల్ల మీకు ఎక్కడైనా క్రాక్స్ అలాంటివి ఉంటే ఆ వామ్స్ సాయిల్ నుంచి వస్తాయి కాబట్టి శరీరంలోకి వెళ్ళి తర్వాత గుడ్లు పెట్టి ఇంకా ఉత్పత్తి జరిగి ఇంటెస్టైన్లో ఉంటాయి. దానివల్ల ఎక్కువగా ఆర్బీసీస్ మీద ఎఫెక్ట్ ఉంటుంది. దానివల్ల ఎనీమియా అనేది వస్తుంది, కడుపులో నొప్పి ఉంటుంది, దీని న్యూట్రిషనల్ డిఫిషియన్సీ పౌష్టికాహార లోపం అనేది జరుగుతుంది. తర్వాత ఇంటెలిజెన్స్ కెపాసిటీ, ఫోకస్, కాన్సన్ట్రేషన్ చేయకపోవడం, వాళ్ళు ఒకదాని మీద పిల్లలు స్టూడెంట్స్ అనేవాళ్ళు కాన్సన్ట్రేట్ చేయలేకపోతారు. ఇవన్నీ లేకుండా ఉండడానికి ఆరోగ్యం మనకు ఎంతో ఇంపార్టెంట్. పిల్లల ఆరోగ్యం, ఆరోగ్యవంతమైన భవిష్యత్తు కోసం ఈ నులి పురుగులని నులిపి వేద్దామనే కార్యక్రమాన్ని మనము ఈరోజు చేపడుతున్నాము.